దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వీక్షిస్తున్న మీ అందరికి కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన దేవుని వాగ్దానం ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం. క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చబడును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన అవసరాలు తీర్చబడటానికి డబ్బు అవసరమే, కానీ ఆ డబ్బుతో అన్ని అవసరాలు తీర్చబడవు. ఒక్కోసారి మనం కరువులోకి వెళ్ళిపోవచ్చు, ఒక్కోసారి మనకు కావలసిన అవసరత డబ్బు తీర్చలేకపోవచ్చు. ఇక్కడ పౌలు గారు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడతాడు, మీరు నాకు చేసిన సహాయాన్ని నేను మర్చిపోలేను. నాకు సమృద్ధి కలిగి ఉన్నప్పటికీ మీరు ఇచ్చే విషయంలో, సహాయం చేసే విషయంలో, గమనించుకునే విషయంలో అన్ని సంఘాల కంటే నన్ను ఎక్కువగా ప్రేమించారు. కనుక దేవుడు క్రీస్తు యొక్క మహిమైశ్వర్యంలో మీ ప్రతి అక్కర అవసరత తీరుస్తాడు అని వాళ్ళని ఆశీర్వదిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇస్తేనే పరలోకంలో దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు అని బైబిల్ సెలవిస్తుంది. అలాంటిది దేవుని పరిచర్య కొరకు మనం ఎంత ఖర్చు పెడితే దేవుడు అంతగా మనల్ని దీవిస్తాడు. చూడండి, ఒక దైవ సేవకుడికి ఒకే అప్పము కలిగిన ఒక విధవరాలు తన దగ్గరున్నది ఆ సేవకు ఖర్చు పెట్టింది. విచిత్రం ఏమిటంటే ఆమె బ్రతుకు కాలమంతా, అంటే సమృద్ధిగా 7 సంవత్సరాలు ఏ కొదువ లేకుండా ఆమె పోషించబడింది. అది క్రీస్తులో ఉన్నటువంటి సమృద్ధి, ఆశీర్వాదం. కనుక ప్రియమైన వార్లారా, మనం సమృద్ధికరమైనటువంటి దీవెనలకు యోగ్యులుగా మార్చబడాలంటే ప్రభు పరిచర్య కోసం మనం విస్తారంగా ఖర్చు పెట్టాలి. మనము ఎంతగా ఖర్చు పెడతామో అంతగా దీవించబడతాము. చాలా మంది చూడండి, ప్రభుని నమ్ముకుంటారు, ధనం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఆ సువార్తను ప్రకటింప చేయటానికి ముందుకు రాలేరు. వస్తువులు కొనుక్కోటానికి, జాగలు కొనుక్కోటానికి, ఇండ్లు కట్టుకోవటానికి, వాహనాలు కొనుక్కోటానికి ఎన్నో ఖర్చు పెడతారు, కానీ సువార్తకు ఖర్చు పెట్టలేరు. ఇక్కడ సంఘం ఖర్చు పెడితే ఆ దైవజనుడు దీవిస్తున్నాడు, క్రీస్తు మహిమైశ్వరులు మీ అవసరంతా తీర్చబడునని. నిశ్చయంగా ఈ ఉదయకాలమున ఆ సంఘం ఎలాగైతే ప్రభు కొరకు ప్రయాసపడి ఖర్చు పెట్టిందో అలా ఖర్చు పెట్టే మనస్సు ఈ కడవరి దినాల్లో ప్రభు మనందరికి అనుగ్రహించి ఆయన మహిమగల రాకడకు సిద్ధపరచునుగాక. ఆమేన్.